చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా
మైక్ దగ్గరికి పెట్టుకోవాలి, లేకపోతే రాదు. బాగా
మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మేము ఈ వేదిక ముందు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, గంపా నాగేశ్వరరావు గారి దగ్గర మేము ఒక ట్రైనర్గా నేర్చుకొని ఒక 30 డేస్ పాటు ఈ కార్యక్రమంలో నిమగ్నమయ్యి మంచి విషయాలు వారి ద్వారా, ఎందుకంటే చాలా విషయాలు నేర్చుకోవడానికి గంపా నాగేశ్వరరావు గారు నిర్వహించినటువంటి ఈ సంస్థ ద్వారా ఎంతోమందిని ట్రైనర్స్గా రూపొందించి మన సమాజానికి అంకితం చేయాలనే భావంతో వారు చాలా కంకణబద్ధులుగా ఉన్నారు. వారి యొక్క మొదటి నుంచి వారి యొక్క అభివృద్ధి, వారి సత్ఫలితాలు, వారు సాధించినవి ఇవన్నీ చెప్పాలంటే ఒక ఆర్గనైజేషన్ ఎల్ఐసిలో ఒక డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి ఈరోజు రిటైర్ అయ్యి ఎంతో మహోన్నతమైనటువంటి ఐసిఐసిఐ ఇంటర్నేషనల్ ఈ యొక్క ఇంపాక్ట్ క్లబ్ని నిర్వహిస్తూ మా అందరినీ కూడా ఎన్నో స్కూల్స్లో ఉన్నతమైనటువంటి మీ అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరూ కూడా ఉన్నతమైనటువంటి శిఖరాలకి వెదగాలి అంటే మంచి విషయాలు వాళ్ళ దగ్గర నేర్చుకొని మేము మీ ముందుండి మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దీనిలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ప్రతి పిల్లవాడిని ప్రతి తండ్రి వాళ్ళ పిల్లవాడు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి, ఎదగడానికి తన వంతు తాను ఏ విధమైనటువంటి కృషి చేస్తారు అనేది మీ తల్లిదండ్రుల యొక్క పాత్ర. మీరు ఈ విద్యాభ్యాసం నేర్చుకొని ఈ విద్య ద్వారా మీరు మంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి అంటే మీలో ఒక మంచి సమయాభావం అనేది మీలో ఏర్పడాలి. ఈ సమయాభావం అనేది మీలో ఉందా లేదా అనే దానికి నిదర్శనం ఏంటి అంటే, ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా రోజు ఉదయాన్నే ఎన్ని గంటలకు లేవగలరు? మీరు రోజు ఉదయాన్నే ఎన్నింటికి లేస్తారు? 6కి. ఇంకా
నిజం చెప్పాలి.
ఈ స్కూల్కి ఎన్నింటికి వస్తారు? 8, 8:30. నిజంగా కరెక్ట్ టైం చెప్పండి, స్కూలు ఎన్నింటికి స్టార్ట్ అయింది? 9కి. మీరు ఎంత ముందు వస్తారు? 8:30కే వస్తారు, అరగంట ముందే వస్తారుగా. మరి రోజు చెప్పిన క్లాసులన్నీ మీరు విని,
మీ టీచర్స్ నవ్వుతున్నారు వెనకుండి, నిజం చెప్పండి.
మీరు రోజు ఈ క్లాసులు జరిగినటువంటి హోంవర్క్ అంతా కూడా ఎప్పుడు పూర్తి చేస్తారు మీరు?
మీరు ఎప్పుడు యూజ్ చేసుకుంటారు? ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ మార్నింగ్ ఈ స్కూల్కి రావాలి అంటే మీరు ఎప్పుడు ప్రిపేర్ అయ్యి వస్తారు? సాయంత్రమా, ఉదయాన్నే లేవగానేనా, ఎప్పుడు? సాయంత్రం. మరి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆడుకొని వెళ్తారా, ఇంటికి వెళ్ళి ఆడుకుంటారా? ఇక్కడ ఆడుకొని వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? నిజం చెప్పాలి. ఈ స్కూల్లో ప్రస్తుతం ఫస్ట్, ఇప్పటి వరకు ఫస్ట్ ఎవరు? ఇప్పటి వరకు హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరిగినాయి కదా, 10th class నిలబడాలి.
నుంచోమను.
సార్ ప్రభాకర్ రెడ్డి గారు, దానిలో పెన్ను ఉంది, దానిలో బాగా దీనిలో. తర్వాత సెకండ్ ఎవరు?
ఇవ్వు ఆ అబ్బాయి, ఆ రమ్మను, ఇటు రమ్మను.
ఎట్రమ్మా ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు మీరు? వద్దా? సెకండ్ ఎవరమ్మా?
సాయి ఇట్లారా.
రావాలి స్పీడ్గా. ఏ క్లాస్ ఆ class first second, 10th class, 9th class, 8th class, 6th class వరకు. ఇవ్వండి. ఏం పేరు నీ పేరు? ఏ క్లాసు? 9th class.
పేరు చెప్పి చెప్పమను.
నెక్స్ట్ త్వరగా.
మేఘనా జయరాం.
ఏం పేరు నీ పేరు? ఏ క్లాస్? 8th class. క్లాస్లో ఏమొచ్చింది ఇప్పుడు వరకు? ఫస్టా సెకండ్? Second class. చిన్న పిల్ల. ఏం పేరమ్మా నీ పేరు? మేఘన. ఏ క్లాసు? 8th class. ఫస్టా సెకండా? ఫస్ట్. Very good. వీళ్ళందరికీ చప్పట్లు కొట్టండి. వీళ్ళందరూ కూడా మీరు అనుకున్న టైం ప్రకారమే లెగుస్తారు, అవునా? కానీ అందరూ కూడా ఏ టైంకి లెగిస్తే ఎవరి దగ్గర ఎంత టైం ఉందో, ఈ టైంని ఎలా వాడుకోవాలి, టైం మేనేజ్మెంట్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్. అంటే నేను చెప్పేది ఇప్పుడు టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్లో 3 రకాలు. ఒకటి టైము, 2 టైమింగ్, 3 టైం మేనేజ్మెంట్. టైం ఏం చేస్తుంది, టైమింగ్ ఏం చేస్తుంది, టైం మేనేజ్మెంట్ ఏం చేస్తుంది, మనలో టైంని ఎలా వాడుకోవాలి, టైమింగ్ అంటే మనం ఏ విధంగా స్పందించాలి, స్కూల్లో మాస్టర్ చెప్పేటటువంటి క్లాసుని సక్రమంగా విని తల్లిదండ్రులు చెప్పేటటువంటి విషయాలన్నింటిలో కూడా పరిపూర్ణంగా ఉండి మీ బాధ్యతల్ని మీరు నిర్వహిస్తూ ఉండేదాన్ని టైమింగ్లోకి వెళ్తాం. అలానే మీరు సాధించాలి అంటే మీ మైండ్ని టైం మేనేజ్ చేసుకోవాలి, అవునా? ఈ టైం మేనేజ్ చేసుకునే బాధ్యత మనలో ఉండాలి అంటే మనమందరం కూడా ఎప్పుడు లేవాలో తెలుసా? మీరు చెప్పింది కరెక్ట్ కాదు. మనం ఎవరితో పోటీ పడాలో తెలుసా? ఎవరితో పోటీ పడాలి? సూర్య భగవానుతో పోటీ పడాలి. సూర్యుడి నుంచి పడే కిరణాలని గమనించగలిగే శక్తి సామర్థ్యం ఎవరైతే 5 గంటలకు లెగుస్తారో, ఎవరైతే సూర్యునికి సూర్యోదయానికి నమస్కారాన్ని పెట్టుకుంటారో వాళ్ళకి సూర్య భగవాన్ ఇచ్చేటటువంటి ఎన్నో మీరు ఊహించినటువంటి విషయాలన్నిటినీ కూడా మీరు భ్రమలతో ఉండేటటువంటి రేత్రి నిద్రపోయేటప్పుడు భ్రమతో ఉండాలి. రేపు క్లాసులో విషయం చెప్పాలి అంటే భ్రమ ఉండాలి, అవునా? మీరందరూ ఉదయాన్నే 5ంటికి లేవగలిగితే వాళ్ళ దగ్గర ఏముంటుంది? టైం ఉంటుంది. టైం ఉంటుందా లేదా? మరి 8ంటికి లేచిన వాళ్ళ దగ్గర టైం ఉంటుందా లేదా? ఉండిద్దా? మరి స్కూల్ 9ంటికి కదా, 8ంటికి లేచాడు, వాళ్ళ దగ్గర టైం ఉంటుందా లేదా? ఉండదు. మరి 5ంటికి లేచిన వాళ్ళ దగ్గర ఏముంటుంది? ఎంత టైం ఉంటుంది? మన స్కూల్ 9, 5ంటికి లేచాడు, అతని దగ్గర టైం ఎంత ఉంది? 4 గంటలు. ఈ 4 గంటల వ్యవధిలో ఏం చేస్తాడు? కరెక్ట్గా చెప్పాలి. అమ్మ నువ్వు లే, పైకి లే, పైకి లే మళ్ళీ. నీవు ఉదయాన్నే 5ంటికి లేచావు, 8ంటి వరకు నీ ఇంటి దగ్గర కావాల్సినటువంటి టైం నీ దగ్గర ఉంది. స్కూలు 9 o'clock, 8:30కి స్కూల్కి వచ్చావు. ఈ మిగిలినటువంటి టయాన్ని ఏ విధంగా నువ్వు ఆడుకుంటావు? చదువుకుంటావు, ఇంట్లో పని చేస్తావు, ఇంకా సెల్ ఫోన్ చూస్తావా? చూడవా? ఓకే, వెరీ గుడ్, కూర్చో ప్లీజ్. అందరూ నిశ్శబ్దంగా ఉన్నా కూడా ప్రైజ్ ఉంది. నిశ్శబ్దంగా ఉంటే ప్రైజ్ ఉంది. చెప్పిన విషయం వెంటనే మరలా చెప్తే ప్రైజ్ ఉంది. మీరు ఏదైనా కాన్స్టెంట్గా నా వైపు, మీ కంటితో నా కంటి వైపు చూస్తే, నా కంటితో మిమ్మల్ని నేను చూస్తే మీరు నిజంగా వింటున్నారనేటువంటి నాలో కూడా కలిగింది. ఓకేనా? ఒక గంట తర్వాత ఆడుకుందాం, ఏం పర్లా.
సో ఇప్పుడు టైం మేనేజ్మెంట్లోకి వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి? మనం శ్రద్ధగా చదువుకోవాలంటే మనం ఏం చేయాలి? ఉపాధ్యాయుడు చెప్పేది వినాలంటే మనం ఏం చేయాలి? ఇవన్నీ కూడా మీకు మీరే క్వశ్చన్ చేసుకోవాలి, అవునా? ఎప్పుడైతే క్వశ్చన్ చేసుకోగలుగుతామో అప్పుడు వాళ్ళ దగ్గర కావాల్సినంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ సందర్భంగా నేను మీకు చిన్న కథ చెప్తాను. మీలో ఉన్నటువంటి పేరెంట్స్ మిమ్మల్ని చాలా బాగా చదివించి మంచి ప్రయోజకులు చేసి మిమ్మల్ని మీ ద్వారా ఎన్నో ఆశల్ని వాళ్ళు నెరవేర్చాలనేటువంటి సంకల్పంతో మన ఈ స్కూల్కి పంపించారు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా మా పిల్లలు ఎవరు చేయని విధంగా మా స్కూల్ ద్వారా ఈ టౌన్ మొత్తంలో ఫస్ట్ ఉండాలి అనేటువంటి ఒక సంకల్ప భావంతో ఇక్కడున్న మాస్టర్లు అందరూ కూడా మీకు మంచి మెసేజ్ ఇవ్వటం, రోజు సక్రమంగా మీ పాఠశాలలో మీకు అన్ని విషయాలు చాలా క్షుణ్ణంగా చెప్తున్నారు, అవునా? చెప్తున్నారా లేదా? ఎంతమంది?